ప్రస్తుతం నటి సమంత మయోసిటిస్ అనే వ్యాధితో బాధపడుతున్నట్లు ఒక పోస్ట్ ద్వారా అభిమానులకైతే తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే ఈ విషయంపై సినీ సెలబ్రిటీలంతా కూడా తనకు గెట్ వెల్ సూన్ అంటూ తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో నాగచైతన్య కానీ నాగార్జున కానీ ఈ విషయంపై ఎలాంటి స్పందన లేదు అంటూ అనేక వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత నాగార్జున పర్సనల్గా వెళ్ళి సమంతను కలవబోతున్నాడని కూడా అనేక వార్తలు వచ్చాయి. అయితే ఈ నాగచైతన్య తన మనసు మార్చుకొని ఇక తన దగ్గరికి వెళ్ళి తనకు ఈ టైంలో తనకు సేవలు చేయాలంటూ నిర్ణయించుకున్నాడంట. తన దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న తను చూడడానికి వెళ్తే ముందు తను అంగీకరించలేదంట. తర్వాత తన దగ్గరకు వచ్చిన తర్వాత తనకి హగ్ చేసుకొని ఏడుస్తూ నన్ను నా వల్ల ఇదంతా అయింది, నన్ను నీకు సేవలు చేస్తాను అన్నట్టుగా ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అది ఎంత నిజమని తెలియాలి అంటే మనం వేచి చూడవలసిందే.